ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసునామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినము అనగా మార్చి నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదు గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దిన మన ధ్యానాంశం మన మంచి కాపరి. మన మంచి కాపరి. దేవుని వాక్యం చదువుకుందాం అండి. ఇరవై మూడో కీర్తన మొదటి వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారు, మీరంతా ఎలా ఉన్నారండి? ప్రతి దినం కూడా మీకోసం మేము ప్రార్థన చేస్తున్నాం. మీ ఆరోగ్యాలు ఎలా ఉన్నాయి? మీ కుటుంబంలో అందరూ బాగున్నారా? ఆ దేవుని బిడ్డలారు, మీకు ఏదైనా ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే దయచేసి మాకు తెలియజేయండి. మీకోసం మేము ప్రత్యేకంగా భారంతో ప్రార్థన చేయగలం. ఈ వర్తమానాలు మీకు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి మీ బంధువులకు, స్నేహితులు, రక్త సంబంధులకు మరి పంపించి ఈ యొక్క పరిచర్లో పాలు పంపులు పొందాల్సిందిగా ప్రభు పేరట ప్రార్థిస్తూ అభ్యర్థిస్తున్నాను. దేవుని బిడ్డల గారు, ఇప్పటికే చాలామంది సబ్స్క్రైబ్ చేస్తూ, లైక్ చేస్తూ, మరి షేర్ చేస్తున్న మా ప్రియులందరికీ ఆ హృదయపూర్వక వందనాలు, దేవునికి స్తోత్రాలు చెల్లించుకున్నాం. దేవుని బిడ్డలారు, ఈ కీర్తన మనం చూసినట్లయితే ఇరవై మూడో కీర్తన, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదని భక్తుడైనటువంటి దావీదు చెప్తాడు. దావీదు గారు ఈ కీర్తన ఎప్పుడు రాశాడో మనకి సరిగా తెలియదండి. కానీ ఈ కీర్తన గురించి మహా అధ్యాయాల్లో మహాకీర్తనలు బైబిల్ గ్రంథంలో ఉన్నాయి. దావీదు కే రాసినటువంటి కీర్తన మహాకీర్తన అంటారు, గ్రేట్ సాంగ్ అని కూడా ఈ కీర్తన అంటారు. పక్షుల్లో శ్రావ్యంగా పాడే నైటింగల్ ఎలాగో కీర్తనలో ఇరవై మూడు కీర్తన కూడా నైటింగల్ కీర్తనను సంబోధిస్తారు. పాత నిబంధన పండితులు జననాలకి, మరణాలకి, సుఖాలకి, దుఃఖాలకి ఒకటేంటి అన్ని సందర్భాలకు ఈ కీర్తన చాలా మనకు అనువైనటువంటి కీర్తన. దేవుని స్తోత్రం. ఇరవై మూడో కీర్తన రాయడానికి ఆ దావీదు భక్తునికి తన జీవితాంతం, జీవితకాలం అంతా పట్టి ఉండొచ్చని పాత నిబంధన ప్రొఫెసర్ ఒక ఆయన అన్నాడు. ఇది వాస్తవం ఏమనిపిస్తుంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇరవై మూడో కీర్తన మనం చూసినట్లయితే దావీదు భక్తుడు అంటున్నాడు, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు అంటాడు. నాకు ఆత్మీయంగా లేమి కలుగుదు, ఆర్థికంగా లేమి కలుగుదు, ఆ సమాజంలో నా గౌరవం లేమి కలుగుదు అని ప్రతిదినం కూడా మన నోటితో ఒప్పు అనేక సార్లు ఒప్పుకొని ప్రభువును మనం గనపరచాలి. ఆ యోహాను సువార్త పదో అధ్యాయం పదకొండు వచనంలో యేసు క్రీస్తు ప్రభువారు ఈ రీతిగా చెప్పాడు, నేను గొర్రెలకు మంచి కాపరిని, మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణం పెట్టెను. దేవునికి స్తోత్రం. పాత పాత నిబంధనలు ఉన్నటువంటి యెహోవాయే కొత్త నిబంధనలు ఉన్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తుగా కనబడుతున్నాడు. యెహోవాయే ఆయన పరలోకంలో ఉన్నప్పుడు, పాత నిబంధనలుగా పాత నిబంధనలో ఉన్నప్పుడు యెహోవాగా తండ్రి అయిన దేవుడిగా కనబడుతున్నాడు. ఈ లోకానికి వచ్చినప్పుడు ఆయన కుమారుడిగా ఈ లోకానికి వచ్చినట్లుగా దేవుని వాక్యం చూస్తున్నాం. మరి తా ఆ యొక్క తల్లి మరియమ్మ గర్భంలోకి వచ్చినప్పుడు పరిశుద్ధాత్మ రూపంలో వచ్చినట్లుగా చూస్తున్నాం. మన హృదయంలోకి వచ్చినప్పుడు ఆయన ఆత్మస్వరూపిగా పరిశుద్ధాత్ముడిగా వచ్చినట్టుగా చూస్తున్నాం. దేవుని స్తోత్రం. కనుక పాత నిబంధనలు యెహోవాయే, కొత్త నిబంధనలు ఉన్నటువంటి మన ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆయన తండ్రి వేరు కాదు, కుమారుడు వేరు కాదనే విషయాన్ని మనం గమనించాలి. యోహాను సువార్త ఆ పద్నాలుగో అధ్యాయం ఎనిమిదో ఎనిమిది తొమ్మిదో వచనాల్లో ఫిలిప్ అంటాడు, ప్రభువా తండ్రిని మాకు చూపించుము, అదే మాకు చాలునని అంటాడు. అప్పుడు యేసు ప్రభు ఈ రీతిగా అంటాడు, ఫిలిప్ ఇంతకాలం నీ నేను మీతో ఉన్నప్పటికి కూడా నీవు నన్ను తండ్రిని ఎడుగువా, నన్ను చూచిన వాడు తండ్రిని ఎరిగి ఉన్నాడని యేసుక్రీస్తు ప్రభువారు చెప్పినట్లుగా చూస్తున్నాం. యేసయ్య మన మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి, ప్రాణం పెట్టిన కాపరి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కనుక దేవుని బిడ్డలారా, మరి ఈ కీర్తన మనం ఆ దేవుని యొక్క మంచితనాన్ని బట్టి సంతోషిస్తూ ఈ కీర్తన దావీదు భక్తులు రాసి ఉండవచ్చునని కొందరు అభిప్రాయం. యవనస్తుడిగా యూదా కొండల్లో తన తండ్రి మందరం మేపుచు సితారాలో సితారాను పట్టుకొని యెహోవా నా కాపరనే గొప్ప తలంపులో ఆత్మ మండుతున్నప్పుడు ఇది వ్రాసి ఉండవచ్చు అని మరికొందరు అభిప్రాయం. ఎలా లోయలో గాతువాడైన గొలియాతును యుద్ధంలో కలుసుకోవడానికి వెళ్ళినప్పుడు దావీదు పాట పాడుతూ వెళ్ళి ఉండవచ్చు. ఈ కీర్తన మూడు భాగాలుగా ఉంది. మొదటగా దావీదు మనల్ని తీసుకువెళ్తాడు. అక్కడి నుండి చివరిగా మహిమను మహిమకు తీసుకొని వెళ్తాడు. ఈ కీర్తన మొదటి భాగంలో మన బలహీనతతో మనకు సహాయం చేసే వ్యక్తి దగ్గరకు మనం తీసుకుని వెళ్తాడు. తర్వాత మన శత్రువుల నుండి కాపాడి మన వద్దకు చివరిగా మన భవిష్యత్తును గురించి జాగ్రత్తగా జాగ్రత్త పడే వాని దగ్గరకు మనం నడిపిస్తాడు. ఆ దేవుని బిడ్డలారా, ఒక తల్లిగారు తాను మరణించే ముందు తన బైబిల్లో ఇలా రాసుకున్నారట: సంతోషకరమైన జీవితం, సంతోషకరమైన మరణము, సంతోషకరమైన నిత్యత్వం. దేవుని స్తోత్రం. ఈ కీర్తనలో ఎంతో సంతోషం ఉందండి, ఎంతో ఆనందం ఉంది. దేవునికి స్తోత్రము కలుగును గాక. దేవుని బిడ్డారా, ఈ కీర్తన పలుమార్లు చదవండి. ఈ కీర్తన ఎంత చదివినా ఆ మనకి తరిమి తీరదండి, ఎప్పుడు కొత్తగానే ఉంటుంది. పరిశుద్ధాత్మ దేవుడు ఎన్నో మర్మాలు ఈ కీర్తనలో వ్రాసి ఉంచాడు. దేవుని బిడ్డ, నువ్వు సంతోషం లేదా, ఆనందం లేదా, కష్టంలో, వేద వేదనలో, సమస్యలు, మరి తీరని రోగంతో బాధపడుతున్నావా? ఆర్థిక ఇబ్బందులు సమ సతమతలతో సతమతమైపోతున్నావా? బిడ్డల వివాహాలు కాక, ప్రమోషన్ రాక, సరైన జాబులు లేక బాధపడుతున్నారు దేవుని బిడ్డారా, ఈ కీర్తన పలుమార్లు చదవండి, ఈ కీర్తనలు ధ్యానించండి. మన మంచి కాపరి, గొప్ప కాపరి, ప్రధాన కాపరి మనకు తప్పక పట్ల కార్యం చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఆయన నా మంచి కాపరి, నా గొప్ప కాపరి, ప్రధాన కాపరి, నా కోసం ప్రాణం పెట్టిన కాపరి అంటూ ఆ యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగుదు, ఆత్మీయంగా లేమి కలుదు, ఆర్థికంగా లేమి కలుదు, నా సమాజంలో నా గౌరవమునకు లేమి కలుగుదు అంటూ ప్రతి దినం కూడా అనేకసార్లు ఒప్పుకుంటూ ప్రభును స్తుతించి మహింపరచండి. దేవునికి స్తోత్రం. దేవుడి కొద్ది మాటలు దీవించును గాక. మళ్ళా ప్రభు చిత్తాన్ని బట్టి మరి మరికొన్ని విషయాలు ఇరవై మూడో కీర్తన నుంచి మనం నేర్చుకోబోతున్నాం. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, మా మంచి కాపరి, మా గొప్ప కాపరి, ప్రధాన కాపరి, మా కోసం ప్రాణం పెట్టిన కాపరి, నిన్ను స్తుతిస్తున్నాం తండ్రి. ఈ ఉదయకాలంలో ఈ వర్తమానం నాయన వింటూ అనేకులకు షేర్ చేస్తూ మరి ఉన్నటువంటి మా ప్రియులందరినీ దీవించండి. ఈ వర్తమానాలు ద్వారా పరిశుద్ధాత్మ మీరే నీ బిడ్డలతో మాట్లాడండి. ఎవరి సమస్యల్లో, కష్టాల్లో, వేదనలో, దుఃఖాలను వారి పట్ల కార్యం చేయండి, అద్భుతాలు చేయండి, విడుదల ఇవ్వండి. అనారోగ్యాలతో ఉన్న బిడ్డలను స్వస్థపరచండి. కల్వరి శిలువ రక్త ప్రవాహం సరస్సు మొదలు పాదంలో ప్రవహింపజేస్తున్నాం నాయన. స్వస్థత, ఆరోగ్యం, విడుదల యేసునామములో ప్రకటిస్తున్నాం తండ్రి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తకం చేయండి. ఉదయం బయలుదేరి సాయంకాలం గృహాలు చేరు పర్యంతం కాపాడని దూతలు కావలించమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ స్తుతిస్తూ కొనియాడుతూ యేసయ్య పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కానీ సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.